ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో హేమాడ్ పంత్ గారు బాబాను ధ్యానించుటకు ఒక సులభమైన మార్గమును చెప్పెను. దానిని గురించి చదువుకుందాం. బాబాను ధ్యానించుట ఎట్లు? భగవంతుని నైజము గాని స్వరూపము గాని అగాధములు. వేదము గాని 1000 నాలుకలు గల ఆదిశేషుడు గాని పూర్తిగా వర్ణింపలేరు. భక్తులు మనస్ఫూర్తిగా నిశ్చలమైన భక్తితో భగవంతుని రూపమును చూసి కనుగొని తీరవలెను. ఎందుకనగా తమ ఆనందమునకు భగవంతుని పాదములే ముఖ్య మార్గమని వారికి తెలియును. జీవిత పరమార్థమును పొందుటకు గురువు మరియు భగవంతుని పాదములనే ధ్యానించవలెను గాని ఇంకొక మార్గము లేదు. హేమాడ్ పంత్ గారు ఒక సులభమైన మార్గమును ఉపదేశ రూపముగా చెప్పుచున్నారు. అది ధ్యానమునకు భక్తికి కూడా అనుకూలించును. నెలలో కృష్ణపక్షమును రాను రాను వెన్నెల క్రమముగా క్షీణించును. చివరకు అమావాస్య నాడు చంద్రుడు కానరాడు, వెన్నెల కూడా రాదు. శుక్లపక్షము ప్రారంభము అవ్వగానే మొదట రోజు చంద్రుడు కానరాడు. రెండవ రోజు కూడా అది సరిగ్గా కనిపించదు. అప్పుడు రెండు చెట్టు కొమ్మల మధ్య గుండా చూడమని అనెదరు. అతురతతో ధ్యానముతో ఆ సందు ద్వారా చూసినప్పుడు దూరముగా ఉన్న చంద్రుని ఆకారము ఒక గీతవలే కనిపించును. ఈ సూత్రమును అనుసరించి బాబా తేజమును చూసెదముగాక. బాబా కూర్చున్న విధానము చూడుడు, అది ఎంత సుందరముగా ఉన్నది. వారు కాళ్లను ఒకదానిపై ఇంకొకటి వేసి ఉన్నారు. ఎడమ చేతి వేళ్లను కుడిపాదముపై వేసి ఉన్నారు. కుడికాలు బొటనవేలు, చూపుడు వేలును మధ్య వేలును ఉన్నవి. కూర్చున్న విధమును బట్టి చూడగా బాబా మనకు ఈ దిగువ విషయము చెప్పాలని నిశ్చయించుకున్నట్లు ఉన్నది. అది ఏమిటి అంటే, నా ప్రకాశమును చూడవలెను అంటే అహంకారమును విడిచి మిక్కిలి అణుకువతో చూపుడు వేలుకు మధ్యన ఉన్న బొటన వేలుపై దృష్టిని ఉంచినచో నా ప్రకాశమును చూడగలరు. ఇది భక్తికి సులభమైన మార్గము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.